Janasena party కీలక నేత Nagendra Babu కీలక నిర్ణయం తీసుకున్నారు. తాను ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసేది లేదని ప్రకటించారు. పార్టీ బలోపేతం కోసం ఆయన పనిచేస్తున్నారు. ఉత్తరాంధ్ర పార్టీపై దృష్టి పెట్టారు. ఈ క్రమంలో శ్రీకాకుళంలో పార్టీ నేతలతో సమావేశమైన ఆయన కీలక నిర్ణయం ప్రకటించారు. తాను నేరుగా ఎన్నికల్లో పోటీ చేయనని స్పష్టం చేశారు. పోటీ చేయాలనుకుంటే గత ఎన్నికల్లోనే చేసేవాడినని తెలిపారు. దీంతో నాగబాబు నిర్ణయం ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. అయితే ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయకపోయినా ఆయనకు పార్టీతో పాటు ప్రభుత్వంలో కూడా ఏదో ఒక పదవి దక్కుతుంది అని జన సైనికులు చెబుతున్నారు. మరి నాగబాబుని ఏ పదవి వరించనుంది? Let's watch the story.
Mega brother Nagababu విషయంలో గత కొంతకాలంగా రకరకాల ప్రచారాలు కొనసాగుతున్నాయి. ప్రతి వర్గంలో ఆయనకు అవకాశం దక్కకపోవడంతో తీవ్ర అసంతృప్తితో ఉన్నారనే టాక్ ఒకవైపు వినిపించగా, మరోవైపు వచ్చే ఎన్నికల్లో ఆయన ఎంపీగా పోటీ చేస్తారనే ప్రచారం కూడా మొదలైంది. ఈ విధంగా రోజుకో రకమైన ప్రచారం సాగుతుండటంతో నాగబాబు స్వయంగా స్పందించారు. తనపై జరుగుతున్న ప్రచారానికి ఫుల్ క్లారిటీ ఇస్తూ ఇకపై తాను ఎన్నికల్లో పోటీ చేయబోనని సంచలన ప్రకటన చేశారు. పార్టీ బలోపేతం కోసం పూర్తి సమయాన్ని కేటాయిస్తానని స్పష్టం చేశారు. ఇటీవల కాలంలో జనసేన పార్టీలో నాగబాబు యాక్టివిటీ కొంత తగ్గినట్టు కనిపించింది. ఆయన స్థానంలో రామ్ తాళ్లూరి కీలక బాధ్యతలు నిర్వహించడం ప్రారంభించడంతో నాగబాబును పవన్ కళ్యాణ్ పక్కన పెట్టారని ప్రచారం ఊపందుకుంది. అయితే ఇవన్నీ అవాస్తవమని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఆరోగ్యపరమైన సమస్యల కారణంగానే నాగబాబు కొంతకాలంగా యాక్టివ్గా ఉండలేకపోయారని తెలుస్తుంది. అదే సమయంలో నాగబాబు ప్రతిష్టతను దెబ్బతీయాలనే ఉద్దేశంతో ప్రత్యర్థి సోషల్ మీడియా వర్గాలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయని జనసేన నేతలు ఆరోపిస్తున్నారు. ఇక నాగబాబు ఉత్తరాంధ్ర ప్రాంతంపైనే పూర్తిగా ఫోకస్ పెట్టారు. తరచూ ఉత్తరాంధ్ర జిల్లాలో పర్యటిస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నారు. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాకు ఆయన తరచూ వెళ్లడంతో వచ్చే ఎన్నికల్లో శ్రీకాకుళం ఎంపీగా పోటీ చేయనున్నారనే ప్రచారం మొదలైంది. అయితే శ్రీకాకుళంలో ఇప్పటికే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సిట్టింగ్ ఎంపీగా ఉండడంతో కూటమిలో గందరగోళం సృష్టించేందుకే ఈ తరహా ప్రచారం చేస్తున్నారని నాగబాబు భావించారు. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం పర్యటన సందర్భంగా ఆయన అక్కడికక్కడే స్పందించి తాను ఎక్కడి నుంచి కూడా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయబోనని స్పష్టంగా ప్రకటించారు.
వాస్తవానికి గత ఎన్నికల్లో అనకాపల్లి పార్లమెంటు స్థానం నుంచి జనసేన అభ్యర్థిగా నాగబాబు పోటీ చేయాల్సి ఉంది. అయితే మూడు పార్టీల మధ్య పొత్తు కుదిరిన తర్వాత ఆ సీటు బీజేపీకి కేటాయించారు. అక్కడ సీఎం రమేష్ ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగగా విజయం సాధించారు. అప్పుడే నాగబాబు ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయకూడదని నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఆ ఎన్నికల్లో కూటమి పార్టీల సమన్వయంతో పాటు ప్రచార కార్యక్రమాల్లో ఆయన కీలక పాత్ర పోషించారు. ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ప్రస్తుతం కొన్ని ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నప్పటికీ జనసేన కార్యకర్తలతో మమేకమవుతూ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు నాగబాబు. ఆయన ఎక్కడికి వెళ్లినా అక్కడి నుంచి పోటీ చేస్తారని వ్యతిరేక సోషల్ మీడియాలో ప్రచారం మొదలవుతుండటంతో వాటికి ముగింపు పలికేందుకే ఈసారి స్పష్టమైన ప్రకటన చేసినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. నాగబాబు తాజా ప్రకటనను బట్టి చూస్తే ఇకపై ఆయన ప్రత్యక్ష ఎన్నికల కంటే నామినేటెడ్ పదవులు లేదా పార్టీ బాధ్యతల ద్వారానే రాజకీయాల్లో క్రియాశీలక పాత్ర పోషించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.